హలో ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు అందరూ? చూడండి, నాలుగింటల నుంచి అసలు ఎంత పెద్ద గాలి అంటే చాలా పెద్ద గాలి, చెట్టు కొమ్మ ఇరిగి పడిపోయేంత గాలి వచ్చింది అసలు. చూడండి ఎంత పెద్ద కొమ్మ అసలు. ఒక అది విరిగేటప్పుడు శబ్దం ఏ ఏ విధంగా వచ్చిందంటే అసలు అబ్బా, కళ్ళ కళ్ళ ముందు, ఇంటి ముందే అనమాట. ఇలా ఏంటి ఇంత పెద్ద గాలి ఇలా వస్తుందని చూస్తూ చూస్తూనే ఉన్నాం. కళ్ళ ముందు ఒకటి ఇలా జరిగింది. అబ్బా, చాలా భయం వేసింది. అమ్మో కారు మీద పడిందేమో అనిపించింది. ఇంకా దగ్గర నుండి మీకు వీడియో చూపిద్దామని ధైర్యం చేసి బయటకు వచ్చి చూపిస్తున్నాను. చూడండి అసలు ఎంత చెత్త అంటే అంత చెత్త ఇక్కడికి వచ్చి చేరింది. గాలికి ఆకులు అసలు ఎంత బీభత్సంగా రాలాయంటే ఈ గాలికి బాబా చాలా చాలా ప్రమాదం అండి ఇలా. అంటే కొందరు చెట్ల కింద ఉంటారు వర్షం పడుతుందని, అలా ఉండకండి. చెట్ల కింద మాత్రం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే తడిసినా బట్టలు ఆరబెట్టుకోవచ్చు, ఓకేనా? చెట్ల కింద మాత్రం ఉండకండి, ఎందుకంటే అవి హైట్లో ఉంటాయి, పిడుగులు పడినా చాలా ప్రమాదం అన్నమాట. ఎంత తడిసినా భయం వేసినా మాత్రం మీరు మాత్రం ఇంటికి చేరండి. చెట్ల కింద నీడ ఉంది కదా అని దయచేసి చెట్ల కింద మాత్రం ఉండకండి. ఎందుకంటే ఇలా చెట్లు ఇరిగి పడతాయి, పిడుగులు పడతాయి, చాలా ప్రమాదం, ఓకేనా? కరెంటు వైర్ల వల్ల కరెంటు షాక్ కొట్టే ప్రమాదం కూడా ఉంటుంది, ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మళ్ళీ ఈ సైడ్ నుంచి వచ్చి చూపిస్తున్నాను పెద్ద కొమ్మ అని. అదిగోండి పైన, ఆ పైన నుంచి అది కిందికి పడేటప్పుడు శబ్దం ఏ విధంగా వచ్చిందంటే చాలా పెద్ద సౌండ్ వచ్చింది. చూడండి ఎన్ని కాయలు కాసేవో, ఎన్ని పూలు పూసేవో కదా ఈ చెట్టు. సడన్గా తనకు ఆ చెట్టుకు తెలిసి ఉండదు కదా ఇలా ఇలా ఇరిగి నేను పడిపోతానని తెలియదు కదా. చూడండి, అందుకేనండి ఫ్యామిలీని ఒక చెట్టే ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఆ చెట్టుకే తెలియదు ఏ ఎప్పుడు ఏ విధంగా ఇరిగి పడిపోతానో, ఎప్పుడు ఎండిపోతానో కూడా తెలియదు. లైఫ్ కూడా అంతే అండి, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఉన్న నాలుగు హ్యాపీగా సంతోషంగా ఉండండి, ఫ్యామిలీతో టైమ్స్ గడపండి, ఓకేనా? నాకు ఆ చెట్టు అలా పడిపోయినమ్మటే అది నాకు ఏదేదో ఎన్నెన్నో మాటలు వచ్చేసాయి అసలు. ఒక ఫ్యామిలీలో అందరూ ఒకే మాట మీద ఉండండి, ఓకేనా? ఇంకా ఇదేదో మాట్లాడేస్తున్నాను నేను. నేనంతే ఏది ఏం స్టార్ట్ చేస్తానో అది <laughs> ఎక్కడికడికో వెళ్ళిపోతాను మాట్లాడుతూ మాట్లాడుతూ, ఏమనుకోవద్దు. చూడండి నా బెస్ట్ ఫ్రెండ్ దగ్గరికి మీకు తీసుకువెళ్తున్నాను. ఇదిగోండి నా బెస్ట్ ఫ్రెండ్ తులసి మొక్క. నేను చిన్న మొక్క తెచ్చి వేసాను, అది ఇంత పెద్ద అయింది, గాలికి కూడా తట్టుకు నిలబడింది. జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి వస్తున్నాను. గాలికి చూడండి ఎలా అయిపోయిందో, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఇంకా.